మధుర నగరిలో లేటెస్ట్ ప్రోమో. శ్యామ్ కోసం ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో శ్యామ్ అయితే ఫుల్గా డ్రింక్ చేసి వస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. మధుర అలాగే ధనుంజయ్, రాధ వాళ్ళైతే ఏంటి శ్యామ్ సార్ తాగి వచ్చారని చెప్పి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక మధుర అయితే ఏంటి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి అమ్మా అమ్మ అంటూ అరుస్తాడు. ఇక రాధను చూసి రాధా రాధా అంటాడు. శ్యామ్ సార్ రండి ఇలా కూర్చోండి అని చెప్పి రాధ అంటుంది. ఆ మాటలకు శ్యామ్ అయితే శ్యామ్ ఆ సరే అని చెప్పి ఇలా వస్తూ ఉంటాడు. ఇంతలో శ్యామ్ అయితే పడిపోబోతాడు. శ్యామ్ పడిపోతుంటే రాధ పట్టుకొని శ్యామ్ సార్ పదండి మిమ్మల్ని రూమ్లోనికి తీసుకువెళ్తానని చెప్పి శ్యామ్ని రాధ రూమ్లోనికి తీసుకుని వెళ్ళి బెడ్పై కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి అతనికి పడుకోబెట్టి అతని కాలుకి ఉన్న సాక్స్లు అవన్నీ తీసి బెడ్ని అలా పరుస్తుంది. ఇక శ్యామ్ని అలా కూర్చోబెట్టాక రాధ అయితే శ్యామ్ సార్ ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే భోజనం తీసుకొని వస్తానని చెప్పి అన్నం తీసుకొని వస్తుంది. శ్యామ్ అయితే నేను తినను అంటే ఇదిగోండి సార్ నేను తినిపిస్తాను తినండి అని చెప్పి రాధ తన చేతులతో శ్యామ్కి తినిపిస్తూ ఉంటుంది. శ్యామ్ అయితే ఆ అన్నం తింటూ ఇలా అంటూ ఉంటాడు, నాకు ఆ రాక్షసి వద్దు, ఆ రాక్షసి వద్దే వద్దు, నాకు నా రాధనే కావాలి, ఆ రాక్షసి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, నాకు నా రాధ కావాలి, నాకు ఈ టార్చర్ ఎప్పుడు పోతుందో ఏంటో అని చెప్పి తాగిన మత్తులో ఆ రాక్షసి రుక్మిణి గురించి శ్యామ్ అయితే రాధ గురించి చెప్పేస్తాడు. అది విన్న రాధ అయితే షాక్ అయిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.